ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు మీరు రీల్స్లలో చూస్తారు కదా, అరకుకు వస్తే ఒక చర్చి ఉంటుంది. సో బ్యాప్టిస్ట్ చర్చి. సో మనమైతే ఇప్పుడు అక్కడికి ఎంటర్ అయిపోతున్నాం. చూడండి గుట్టలు ఏ విధంగా ఉన్నాయో, వ్యూ మాత్రము అవసరం. ఇగో మొత్తం మేఘాలు అయితే కిందికెళ్ళే పోతున్నాయి. సో ఇగో ఇదే మనకు కనిపించే చర్చ్. సో ఇది ఫైనలీ మనం అనుకున్న చర్చ్ అయితే ఇది. ఇక్కడ నుంచి మాత్రం చూస్తే ఇదిగో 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 వ్యూ పాయింట్ చాలా బాగుంది. చర్చి మరి ఓపెన్ ఉందా లేదా ఏంది తెలియదు, కానీ మస్తుంది. ఆర్తి ఇక్కడ చూడు, అట్లే ఉండు, ఆగు. Okay right. So చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, ప్రశాంతమైన వెదర్. ఇదిగో చూడండి, లొకేషన్ ఆస్వాదించండి రా బాబు.
మలేష్ ఒక ఫోటో
మమ్మల్ని అయితే దించకు, నువ్వైతే మస్తు ఏడగానే.
ఏడగాడ ఏడగాడ అంటే
ఫోటో
గుట్టలు అలా దాని మీద ఇట్లా ఎక్కు.
మలేష్ మళ్ళీ అనే ఒక ఫోటో
ఇదైతే చర్చ్ అన్నమాట. చర్చి తాళం వేశారు, చాలా మంది ఫొటోస్ అయితే దిగుతుర్రు. బాగుంటది ఇక్కడ నుంచి వెదర్ చాలా బాగుంటది. ఇక్కడ చూస్తుర్రు కదా ఇదంతా కూడా, అయ్యో ఇక్కడ నుంచే మేఘాలు వెళ్ళిపోతున్నాయి. ఇది గోల్కొండ వ్యూ పాయింట్. పెద్ద పెద్ద గుట్టలు, లోతు లోయలు, అక్కడ వాటర్ ఫాల్స్ కింద చిన్నగా. అగో ఎంత బాగున్నాయి చూడండి ఇట్లా ఈ విధంగా. అసలుకి కారు టర్నింగ్ మాత్రము జిగ్జాగ్ రోడ్, ఇది మొత్తం జిగ్జాగ్. ఇట్లా మొత్తం ఇటు డౌన్ పోవాలి, కిందికి ఎక్కాలి. చాలా ఎత్తులో ఉన్నాం మనం ఇప్పుడు. ప్రశాంతమైన గాలి వస్తుంది నిజంగా, సన్న సన్న వర్షం పడుకుంటా. ఇప్పుడే ఆడ కట్టెకుచ్చిన చికెన్ ఉంటుంది కదా, నిప్పుకల పైన కాల్సిర్రు, కారం వేసి నిమ్మకాయ పెట్టిచ్చిర్రు చూసుకో.
ఫోన్ చేసావు డాడీ తిడుతుంది కదా చూసి.
30 రూపాయలే, మస్తున్న టేస్ట్. ఒక 3 తిన్నా, చాలా బాగా అనిపించింది. చూడండి, ఎవరైనా అరకు విజిట్ చేస్తే బైక్ల పైన రైడింగ్ రండి. ఒక బుల్లెట్ బండో, ఒక ఎన్ఎస్ పల్సరో, మంచి సీసీ బండ్లు, పెద్ద పెద్ద సీసీ బండ్లు తెచ్చుకోండి, వస్తూ ఉంటుంది. రెయిన్ కోటు, హెల్మెట్ మ్యాండేటరీ, ఎందుకంటే వర్షం పడుతుంది, వర్షాకాలం రావాలి, సూపర్. ఇంకా గిరి కాఫీ తోటల్లో ఉన్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా కాఫీ తోటలు. అండ్
ఇక్కడ కాఫీ తోటలతో పాటు మిరియాలు కూడా పండిస్తారు. సో ఇవన్నీ కూడా కాఫీ చెట్లు అన్నమాట. సో నేను మీకు ఇప్పుడిప్పుడే అవుతున్నాయి. సో వాటినైతే నేను తెంపి చూపిస్తాను చూడండి. ఇదిగో ఇదంతా కూడా కాఫీ తోటలు. చెట్లకు తీగల పుడత వాడింది మాత్రం మిరియాలు. ఇప్పుడు నేను తెంపుతాను చూడండి. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడిప్పుడే అయితే కాస్తున్నాయి. ఇవన్నీ కూడా కాఫీ గింజలు అన్నమాట. వీటిని పెద్ద మంచిగా అయినాక వీటిని ఎండబెట్టి తీస్తారు. ఎంత కాఫీ గింజలు.
ఇదంతా ఏంటంటే ఇవి కాఫీ తోటలు అన్నమాట. ఇగో కాఫీ గింజలు ఇవి చూస్తారు కదా. అండ్ మిరియాలు ఎక్కడ ఉంటాయి అంటే మనకి ఇగో వీటికి ఉన్నాయి కదా, ఇగో ఇలా ఈ విధంగా. సో ఇదంతా మిరియాలు అన్నమాట. చూడండి ఎంత బాగుందో ప్లేసెస్. ఇదంతా కూడా ఇగో కాఫీ, ఇగో ఇదంతా కూడా కాఫీ గింజలు. ఫైనల్గా మనం అనుకున్నది అయితే వచ్చినాము.
నిజం చెప్పాలంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఎంత ప్రశాంతంగా అంటే ఇంకా ఇంత మంచి నేచర్ను మనం మంచిగా ఫీల్ అవ్వాలి, లేకపోతే వ్యర్థమవుతుంది ఈ ట్రిప్ అంతా కూడా. సో మేమైతే చాలా ఎంజాయ్ చేస్తున్నాం
కదా. ఈ కాఫీ తోటలు, మిరియాల తోటలు ఏ విధంగా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఎందుకంటే మనకు టైం లేదు, అక్కడక్కడ ఆపుకుంటూ చికెన్ కబాబ్స్ అవి తింటున్నాం కదా. సో అలాగని చెప్పేసి నేను టైం దొరికిందని వచ్చి చూస్తున్నాను. ఏమైంది? అయ్యో అయ్యో, పైసలా ఏమో ప్యాకెట్ తీసుకెళ్తుంది కోతి అక్కడ. కాఫీ ప్లాంటేషన్ చాలా ఉంది ఇక్కడ. కాఫీ ప్లాంటేషన్ అయితే ఇగో ఇవి పెద్ద పెద్ద ఉన్నాయి కదా, ఇవి మిరియాల చెట్లు అదనమాట. అక్కడ కపుల్స్ ఉన్నారు, వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు. కపుల్స్ అనక లవర్స్, లవ్ కపుల్స్ అన్నమాట. సో అక్కడ పోతే కొంచెం ఇబ్బంది పడుతుర్రు, అడవి కదా అట్లా.
సో ఒకసారి ఈ మౌంటైన్స్ అయితే మీరు చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇక్కడ చూస్తుర్రు కదా దారి అగో. ఇప్పుడు మనమైతే అక్కడికి వెళ్తాం అన్నమాట. సో ఇదంతా చుట్టూ తిరుగుకుంటా మనం వెళ్ళాల్సి ఉంటుంది. మెయిన్గా ఈ వీడియో నేను ఇప్పుడు వెళ్ళే లొకేషన్ ఎందుకు తీసిన అంటే ఈ గుట్టలను, ఈ వాతావరణాన్ని మీకు కేవలం మీకు చూపెట్టాలనే ఈ వీడియో అయితే తీస్తున్నా. సో ఈ జర్నీ అంతా. సో ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఇప్పుడు చూడండి ఇక్కడ ఎంత మంచి లొకేషన్ కనిపిస్తుందో, అవి కనిపిస్తుంది కదా. సో అవైతే మేఘాలు అన్నమాట. ఇగో ఇక్కడ చూడండి, ఇప్పుడు మీకు క్లారిటీ కనిపిస్తుంది. అదిగో చూసారు కదా, ఇంత మంచి వెదర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో మేమైతే అరకుకి వచ్చినందుకు చాలా సాటిస్ఫై అయ్యాము. సో ఇప్పుడైతే మనం చాలా డౌన్లోకి వెళ్ళిపోతున్నాము. ఇందాక అంతా మనము గుట్టపైన ఉంటుంది, చూస్తున్నారు కదా ఎంత పచ్చదనంగా ఉందో. సో మీరు కూడా ఈ మాన్సూన్ ఈ యొక్క సీజన్లోనే విజిట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే డిసెంబర్ జనవరిలో కూడా విజిట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మంచు ప్రాంతాలు అవన్నీ కూడా మన మంచు పడుతుంటుంది కదా, సో అవంతా కూడా స్నో అదంతా కనిపిస్తుంది అన్నమాట. చూస్తారు కదా, ఇక్కడ వచ్చిన వాళ్ళు ఫస్ట్ టైం కానీ వచ్చిన వాళ్ళు చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలి. సో ఈ వీడియో ఎలా అనిపించిందో మీకు నచ్చితే లైక్ చేయండి, వీలైతే కామెంట్ కూడా చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూస్తారు కదా ఎంత బాగుందో. సో వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఓ వీడియోతో మీ ముందుంటాం. అంతవరకు బాయ్.